సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఓరుగల్లుకు ఎయిర్ జర్నీ, విమానాల ల్యాండింగ్కు సన్నద్ధం. సో మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో వీళ్ళ వీళ్ళ warangal విమానాశ్రయ నిర్మాణానికి చిక్కుముళ్ళు వీడవుతూ వీడుతూ ఉన్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాంతీయ విమానాశ్రయం విషయంలో ఎయిర్పోర్ట్ అథారిటీ వేచి చూసే ధోరణిలో ఉంది. warangal విమానాశ్రయాన్ని నిర్మించేందుకు ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటుందని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో ఏ ఏఏఐ అధికారుల్లో కదలికైతే వచ్చింది. ఎయిర్పోర్ట్స్ నిర్మాణానికి వీలుగా ప్రస్తుతం ఉన్న ఏడు వందల ఆరు ఎకరాల భూమిని అదనంగా రెండు వందల యాభై మూడు ఎకరాలు కేటాయిస్తూ ఎన్నికల ఎన్నికల షెడ్యూల్ విడుదలకు మామూలుగానే ముందుగానే మునుపటి ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట.
ఈ పేజీలో ఉన్నది నీ కథ కాదు.
సర్వేపై రాని స్పష్టత. హైదరాబాద్కు చెందిన జిఎంఆర్ ఎయిర్పోర్ట్తో పాటు రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి కూడా అనుమతులు అయితే తీసుకోవాల్సి ఉందని ప్రభుత్వం ఈ ఉత్తర్వుల్లో పేర్కొంది. భూమి కేటాయింపు ఉత్తర్వుల నేపథ్యంలో ఏఏఐ అధికారులు warangal విమానాశ్రయం పరిస్థితులపై క్షేత్రస్థాయిలో పరిశీలన అయితే చేశారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఎలాంటి సమాచారం లేకపోవడంతో అయోమయం నెలకొంది. విమానాశ్రయ నిర్మాణం కోసం పరిశీలన చేశారా, ఏమై మరేమైనా కారణాలతో సర్వే చేశారన్న దానిపై స్పష్టత అయితే రావాల్సి ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో warangalలో విమానాశ్రయం అయితే ల్యాండ్ విమానాలు అయితే ల్యాండ్ అవ్వాల్సిందని చెప్పేసి రేవంత్ సర్కార్ అయితే ఇక్కడ అక్కడ మొత్తం కంకణం అయితే కట్టుకుందనమాట. తొందరలోనే ఇక్కడ warangalలో warangalలో విమానాశ్రయం అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.